రాజకీయ అండ చూసుకుని నేరాలకు పాల్పడే నాయకులపై మోదీ గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. తాజాగా మోదీ తీసుకువచ్చిన చట్టాన్ని చూసి విపక్షాలు సైతం వణికిపోతున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ఈ బిల్లును ఆపేందుకు కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పైనే పార్లమెంట్లో పేపర్లే విసిరారంటే ఈ బిల్లు చూసి ఎలా వణికిపోతున్నారో అర్థమవుతోంది. మోదీ తీసుకువచ్చిన ఈ చట్టం ప్రకారం పీఎం అయినా, సీఎం అయినా, మినిస్టర్ అయినా ఎవరైనా సరే వారిపై తీవ్రమైన నేరారోపణలు వచ్చినప్పుడు కస్టడీలోకి తీసుకుంటారు కదా. ఆ కస్టడీ సమయం 30 రోజుల కంటే ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా వారి మంత్రి పదవి రద్దయిపోతుంది. అది పీఎం నుంచి అందరికీ వర్తిస్తుంది. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దీన్ని చూసి వణికిపోతుంది. ఎందుకో తెలియదు కానీ గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఒక రకంగా చూస్తే వణికిపోతుందనే చెప్పవచ్చు. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది అక్రమార్కులు ఉన్నారో అర్థమవుతోంది.